మీరు చూస్తున్నది పామాయిల్ తోట అండి. ఇది మానుకొండ రాధాకిషోర్ జ్యోతి గార్ల ఫామ్ హౌస్లో. ఇక్కడైతే Khammam group CTG city terrace gardens group వాళ్ళందరం కూడా ఇక్కడ వనభోజనాలు అయితే చేసుకున్నాము కార్తీక మాస సందర్భంగా. మేమందరం కూడా ఇక్కడ అందరూ కూడా గ్యాదర్ అయ్యి చక్కగా ఇలా ప్రతి సంవత్సరం పండగ చేసుకోవడానికి ముఖ్య కారణం సిటీజీ వ్యవస్థాపకులు శ్రీనివాస్ హర్కార గారు, అలాగే సరోజ గారండి. 2019లో ఏర్పడ్డ స్ట్రాబెర్రీ గ్రూప్ ద్వారా ఇలా సిటీజీ అనే నామకరణంతో ఇలా మనందరం కూడా కలవడానికి ముఖ్య కారకులు సిటీజీ గ్రూప్ ఫౌండర్స్ అండి. ఖమ్మంలో సిటీజీ గ్రూప్ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇలా ప్రతి సంవత్సరము మానుకొండ జ్యోతి గారి ఫామ్ హౌస్లో వనభోజనాల కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఇక్కడ మూడవసారి వనభోజనాల కార్యక్రమం అయితే జరుపుకుంటున్నాము. ఇలా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వనభోజనాలు సిటీజీ గ్రూప్ తరఫున జరుపుకోవడానికి ముఖ్య కారణం మానుకొండ జ్యోతి గారు అండ్ మిగతా అడ్మిన్స్ అందరూ కూడా అండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈరోజు అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా సందడి సందడిగా ఉంది. మనకి వన సమారాధన జరుగుతుంది. కార్తీక మాసం వనభోజనాలు. ఈ సందర్భంగా ఇక్కడైతే మొత్తం అందరూ కూడా సిటీజీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ చేరడం అయింది. సిటీజీ అడ్మిన్ శ్రీనివాస్ గారిని అడిగి మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకుందాం పదండి. ఇక్కడైతే మొక్కలు అలాగే సీడ్స్ అన్నీ కూడా ప్యాకింగ్ చేస్తున్నారు. ఇంకా అందరూ రాలేదండి, ఇంకా ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. చాలా దూర ప్రాంతాల నుంచి, వేరే ఊర్ల నుంచి, మణుగూరు, కొత్తగూడెం, అలా మధిర, కోదాడ, ఇలా అన్ని ప్రాంతాల నుంచి కూడా సిటీజీ మెంబర్స్ ఉన్నారు. వారందరి కోసం కూడా ఇక్కడైతే మొక్కల పంపిణీ కోసం ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు చూడండి. ఇక్కడ తోటలో అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఏ రణగొణ ధ్వనులు లేకుండా ఈ ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా పచ్చిగాలి పీలుస్తూ ఎంతో ఆనందంగా అందరం గడిపాము. చాలా బాగా అనిపించింది ఈ మీట్ అయితే. ఇక్కడ మీరు చూస్తున్న వారిది ఒక్కొక్కరిది ఒక్కొక్క ఊరండి, కానీ సిటీజీ కలిపింది అందరినీ ఇక్కడ చక్కగా కబుర్లు చెబుతూ మొక్కలన్నీ కూడా ప్యాక్ చేస్తున్నారు.
హలో అండి, నేను శ్రీనివాస్, ఖమ్మం సిటీజీ అడ్మిన్స్లో ఒకటి అనమాట. ఈరోజు కొత్త ప్లేస్ ఎక్కడుంది అని చూస్తున్నారా? మనకి ఇది వచ్చేసి ఈరోజు ఖమ్మం సిటీజీ తరపున కార్తీక వనభోజనాలు అనమాట. అది కూడా ప్రతి ఇయర్ కూడా చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాము. సో ఎవ్రీ ఇయర్ లాగా ఈరోజు కూడా మనం ఈరోజు మన మానుకొండ జ్యోతి గారి ఫామ్లో అయితే చేసుకోవడం జరిగింది. అండ్ మనకు కార్తీక వనభోజనాలకు ముందు కూడా కొంచెం మెంబర్స్కి ఒక ఫన్గా ఉంటుందని కొన్ని కాంటెస్ట్లు పెట్టడం కూడా జరిగిందనమాట. చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో ఆ కాంటెస్ట్లోంచి కొంతమంది సెలెక్ట్ చేసుకోవడం కూడా జరిగింది. ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంది. ఏంటంటే మనం సమాజంలో ఒక మార్పు వచ్చిందని అయితే చెప్పొచ్చు. ఏంటంటే కరోనా తర్వాత మనం చాలా నేర్చుకున్నాము, మనకు టైం దొరికింది. ఇప్పుడు విలేజెస్లో పల్లెటూరులతో పోల్చుకుంటే మన సిటీస్లోనే ఎక్కువ అవేర్నెస్, హెల్త్ కాన్షియస్ పెరిగిందనమాట. సో మనం వ్యవసాయం చేయలేము కాబట్టి టెర్రస్ మీద మన మిద్దె తోటల్లోనే మనకు ఒక వ్యవసాయ క్షేత్రంగా మార్చేసుకొని మన మిద్దె తోట రైతులుగా మారిపోయాం అనమాట. అపార్ట్మెంట్స్లో కూడా, గ్రూప్ హౌసెస్లో కూడా మనకి ఇప్పుడు సిటీజీ ద్వారా అవేర్నెస్ తోటి మనకు మొక్కలు పెంచడం అయితే జరుగుతోంది. సో దాదాపు వారంలో కనీసం ఒక 3 రోజులైనా సరే ఇంట్లో పండించుకున్న కూరగాయలతోటే మన సిటీస్ మెంబర్స్ అందరూ కూడా వండుకొని తింటున్నారు అనమాట. ఒక అవేర్నెస్ వచ్చింది. అయితే ఇది మనతో ఆగిపోకుండా మనకు ఫ్రీక్వెంట్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది పెట్టుకొని మనం ఇంకొంతమంది ఎడ్యుకేట్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. ఈరోజు కూడా వనభోజనాల్లో భాగంగా ఒక 8 రకాల సీడ్స్ మన మెంబర్స్కి అండ్ క్యాప్సికమ్ బంతిలో 2 రకాలు కూడా ఫ్రీగా, మనకు ఫ్రీ అని చెప్పకూడదు, మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుందన్నమాట. మెంబర్స్ అందరూ కూడా మంచి కాంట్రిబ్యూషన్ ఇచ్చి ఒక ప్రోగ్రామ్ ఇది మనది అని అనుకొని చాలా విజయవంత కాంట్రిబ్యూషన్స్ ఇవ్వడం జరిగింది. ప్రోగ్రామ్ కూడా చాలా బాగా రన్ అవుతుంది. సో ఈరోజు ఇప్పుడే ఆరంభం, ఈవినింగ్ వరకు కూడా ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. సో అందరూ ఇందులో జాయిన్ అవ్వి ఈ ప్రోగ్రామ్ని ఇంకొంచెం సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
మొదటగా దీపారాధనతో ఈ కార్యక్రమం అయితే ప్రారంభమైంది. తర్వాత ఇంకేమి కార్యక్రమాలు జరిగాయో మొత్తం కూడా చూసేయండి వీడియోలో.
సౌండ్ తగ్గి.
ఆరాధనకి విచ్చేసినటువంటి మన సిటీజీ గ్రూప్ ఆత్మీయులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మన మానుకొండ జ్యోతి గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. అందరూ పార్టిసిపేట్ చేయండి. ఈ కార్తీక మాసం అంటేనే శివుడికి ప్రియమైనదని చెప్పి మనందరికీ తెలుసు. ఈ యొక్క ప్రత్యేకత ఏంటంటే హరిహరులు ఇద్దరికీ కూడా ప్రియమైంది ఈ కార్తీక మాసం అండి. ఒక శివుడికే కాదు, హరికి హరునికి ఇద్దరికీ కూడా, శివ విష్ణులకి ప్రీతికరమైంది ఈ కార్తీక మాసం. ప్రియమైన కార్తీక మాసం, సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, కార్తీక మాసం, కార్తీక మాసం. పవిత్రతకు మరో పేరు ప్రాత స్నానం, పవిత్రతకు మరో పేరు ప్రాత స్నానం, భవబంధము తొలగజేయునందాదీపం, భవబంధము తొలగజేయునందాదీపం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం.
అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం, అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దానం, సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము, సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము. హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము, సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. కార్తీక మాసం, కార్తీక మాసం. సంధ్యాకాలపు దీపం సద్గతి నిడు పురాణం, సంధ్యాకాలపు దీపం సద్గతి నిడు పురాణం, వందనీయ గోపూజ వన మహోత్సవం, వందనీయ గోపూజ వన మహోత్సవం. విందైన నమక చమక విహిత శివాభిషేకం, విందైన నమక చమక విహిత శివాభిషేకం, కందువ ద్వాదశ తులసి కళ్యాణం మన భాగ్యం, కందువ ద్వాదశ తులసి కళ్యాణం మన భాగ్యం.
మొక్కలని పూజిస్తూ, ప్రేమిస్తూ, ప్రకృతిని ఆరాధించే కుటుంబం మా సిటీజీ కుటుంబం. మరి మీరు కూడా ఈ సిటీజీ కుటుంబంలో చేరాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ నేము గ్రూప్లో యాడ్ చేయిస్తాను. ఈ సిటీజీ గ్రూపు ఖమ్మం పట్టణం వరకే కాదండి, అన్ని ప్రాంతాలకి, అన్ని ఊర్లకి కూడా విశ్వవ్యాప్తంగా వ్యాప్తించింది. నేనైతే ఇది ఒక ఉద్యమమే అని చెప్తాను. ఎందుకంటే అందరిలో కూడా ఇప్పుడు మొక్కలు పెంచుకోవాలి, ఆరోగ్యంగా జీవించాలి. ఎందుకంటే మనం రోజు చూస్తూనే ఉంటాము, రసాయనాలు లేని ఆహారం అనేది బయట దొరకటము కష్టమైపోతుంది. అందుకనే సాధ్యమైనంత వరకు ఎవరి మిద్దె మీద వాళ్ళు కూరగాయ మొక్కల వరకన్నా కూరగాయలు, ఆకుకూరలు ఇలా వీలుంటే కొన్ని రకాల పండ్ల మొక్కలు కూడా మనం మిద్దె మీద పెంచుకోవచ్చండి. సాధ్యమైనంత వరకు కూడా ఇలా అందరూ మొక్కలు పెంచుకొని పర్యావరణాన్ని రక్షించుకుందాం.
బాగున్నావా?
పతిమభయం కటతట విగళిత మద జల జలధి గణపతి వాద్యమిదం.
ఏయ్!
కటతట విగళిత మద జల జలధిత గణపతి వాద్యమిదం. తత్తత్ గణపతి వాద్యమిదం. తత్తత్ గణపతి వాద్యమిదం. కిటధి తకిటధి తకిట తత్వం ప్రణత గురు శివతనయ గణపతి తాళనం గణపతి తాళనం గణపతి తాళనం.
సూపర్.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం.
ఎవరు? నేనే 8ంటికే వచ్చా.
మమ పాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
హలో.
మురారి సురాచితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితలింగం కామదహన కరుణాకరలింగం భావైదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
నమః శివాయ ప్రణవం నమః శివాయ స్మరణం నమః శివాయ మంత్రం నమః శివాయ ధ్యానం నమః శివాయ. ఋషి గౌతముని నామమే పొంది గోదావరి ప్రవహించే శివ ఓం నమః శివాయ. ఈశ్వర కృపతో గౌతమి నదిగా ఈ భువినే అలరించే హర ఓం నమః శివాయ. నిఖిలం ఓం నిఖిలం నమః శివాయ అఖిలం నమః శివాయ సకలం నమః శివాయ భువనం నమః శివాయ తీర్థం నమః శివాయ క్షేత్రం నమః శివాయ. నర్మద తటమున ప్రణవ రూపముతో వెలసెను ఓంకారలింగం శివ ఓం నమః శివాయ. కేదారగిరిపై వెలసిన లింగం కేదారేశ్వరలింగం హర ఓం నమః శివాయ. వేదం నమః శివాయ పఠనం నమః శివాయ, యోగం నమః శివాయ, భావం నమః శివాయ. సౌరాష్ట్రములో శుభములు కూర్చగా సోమనాథుడై వెలసే శివ ఓం నమః శివాయ. ఆంధ్రదేశమున శ్రీశైలంలో మల్లికార్జునుగా వెలిసే హర ఓం నమః శివాయ. సత్యం నమః శివాయ, నిత్యం నమః శివాయ, వేదం నమః శివాయ, నాదం నమః శివాయ. విశ్వేశ్వరుడే వెలసెను అచట శ్రీకాశీ శుభతీర్థం శివ ఓం నమః శివాయ. త్రయంబకేశుని లీలను చాటే త్రయంబక శివతేజం హర ఓం నమః శివాయ.
అమ్మై ఫలించను అమృతము హలాహలము అనుశక్తిగా తలసూపెను ఆదుకొనగా హరిహరులకు అవకాశం లేదు. ఇప్పుడు హరిహరుడై మానవుడే అవనిని కాపాడవలను. అటజని కాంచ భూమి సురుడమరచుమి శిరస్సరి జరాపటల ముహు ముహు నుతర భంగ తరంగ ముదంగ నిస్పద స్ఫుట నడ్డరారకుల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చర్కరేను కళ కంపిత శాలమున్ సీత శైలమున్.
అంబ మంగళం
జగదాంబ మంగళం మంగళరూపిణి గౌరీ మంగళం
వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి
దేవి మంగళం
జనని మంగళం జగజ్జనని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం
శక్తి మంగళం శివశక్తి మంగళం అర్ధనారీశ్వరి గౌరీ మంగళం
లలిత మంగళం శుభచరిత మంగళం శ్రీ త్రిపుర సుందరి దేవి మంగళం అంబ మంగళం
జగదాంబ మంగళం మంగళరూపిణి గౌరీ మంగళం.
యః చ సన్యాసీ చ యోగి చ నహి నగ్నిన్న చాక్రియః యం సన్యాసమితి ప్రాహు యోగం తం విద్ధి పాండవ న హ్యసన్యస్త సంకల్పో యోగి భవతి గర్శనః. ఆరురుక్షోద్మునే యోగం న కర్మనను సజ్జయేత్ యోగారూఢస్య తచ్చైవ నమః కారణముచ్యతే.
ఓకేనా?
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అత షష్ఠోऽధ్యాయः. శ్రీ భగవానువాచ. అనాస్థిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః చ సన్యాసీ చ యోగి చ నహి నగ్నిన్న చాక్రియః యం సన్యాసమిది ప్రాహు యోగం తం విద్ధి పాండవ. నహ్య సన్యస్త సంకల్పో యోగి భవతి గచ్చనః. ఆరురుక్షోద్మునే యోగం న కర్మణను సజ్జతే యోగారూఢస్య తచ్చైవ నమః కారణముచ్యతే.
గరుడవాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ
సుజన బాంధవా కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మాధవ హరే వసుమతి పతే కృష్ణ వాసవానుజ వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే సురుచిరాననా కృష్ణ శౌర్యవారధే మురహర విభో కృష్ణ ముక్తిదాయక విమల పాలక కృష్ణ వల్లభీపతే కమలలోచన కృష్ణ కామ్యదాయక విమలగాత్రనే కృష్ణ భక్తవత్సల చరణ పల్లవం కృష్ణ కరుణ కోమలం కువలయేక్షణ కృష్ణ కోమలాకృతే తవ పదాంబుజం కృష్ణ శరణమాశ్రయే భువననాయక కృష్ణ పావనాకృతే గుణగణోజ్వల కృష్ణ నళినలోచన ప్రణయవారధే కృష్ణ గుణగణాకర శ్యామ సోదర కృష్ణ దీనవత్సల కామసుందర కృష్ణ పాహి సర్వదా నరకనాశన కృష్ణ నరసహాయక దేవకీ సుత కృష్ణ కారుణ్యాంబుదే కంసనాశన కృష్ణ ద్వారకా స్థిత పావనాత్మక కృష్ణ దేహి మంగళం త్వత్పదాంబుజం కృష్ణ శ్యామ కోమలం భక్తవత్సల కృష్ణ కామ్యదాయక పాలిసన్నను కృష్ణ శ్రీహరి నమో
భక్తదాసనా కృష్ణ హరసుని సదా కాదు నింతినా కృష్ణ సలహయా విభో గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజక్షణ జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన
గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
సో ఈరోజు ఎంతమంది, ఇవాళ చాలా షెడ్యూల్స్ బిజీ ఉన్నాయండి. మన వనభోజనాలు కావచ్చు, మనకి వేరే ప్రోగ్రామ్స్ కావచ్చు, చాలా ఉన్నాయి. బట్ అంత బిజీ షెడ్యూల్లో కూడా విత్ షార్ట్ నోటీస్ ఇంతమంది వచ్చారు. సో ప్రతి ఒక్కరికి కూడా thanks అండి ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చినందుకు. ఇదే మన సిటీజీ బలం అన్నమాట. అయితే ప్రతి సంవత్సరం కూడా మనం చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాము. సో ఎట్లయినా సరే ఈసారి కూడా చేసుకొని తీరాలి అనుకున్నందుకు జ్యోతి గారు ఫస్ట్ స్టార్ట్ చేశారు. సో మీరందరూ కూడా మరొక్కసారి జ్యోతి గారి ఫామ్ హౌస్ ఉందండి, అండ్ గార్డెన్ కూడా చాలా బాగా సెట్ చేశారు, ఒక్కసారి చూడొచ్చు. ఎందుకంటే ఒక రోల్ మోడల్ లాగా ఉంటుంది, ఒక యజ్ఞం లాగా చేసుకుంటూ వస్తున్నారు. సో ఈరోజు ఒక వనభోజనాలు అంటే ఒక థీమ్ ఎలా ఉండాలో మనం ఇక్కడ చూసి నేర్చుకోవచ్చు అనమాట. సో అసలు మనందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యాము ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఎక్కడి నుంచో ఉంటాం. మన క్యాస్ట్లు ఏంటి, మన సోషల్ స్టేటస్ ఏంటి, ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఇవేమీ కూడా ఇక్కడ ఒక ఫ్యామిలీలో కొన్ని రకాలు ఉంటాయి. బట్ ఇది వచ్చేసి మన సిటీజీ ఫ్యామిలీ అనమాట. సో మనందరూ ఇక్కడ ఒక చోట గ్యాదర్ అయ్యాము అంటే దీనికోసం అసలు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది ఎవరు, ఫస్ట్ మనం వాళ్ళ గురించి చెప్పుకోవాలి, దాని తర్వాతే మనం అనమాట. సో మనకు శ్రీనివాస్ హర్కారా గారు మనకు సుప్రీంకోర్టు లాయరు, ఆయన అంత బిజీ షెడ్యూల్లో కూడా మన యాక్చువల్లీ కరోనా తర్వాత మనం చాలా నేర్చుకున్నాం, మనకి చాలా టైం దొరికింది. హెల్త్ ఏంటి, హెల్త్ కాన్షియస్ ఏంటి, మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటే బాగుంటుంది. సో మన పల్లెటూర్లలో కన్నా మన సిటీస్లోనే ఎక్కువ అవేర్నెస్ వచ్చింది. సో ఆ అవేర్నెస్లోంచి మనం తినేవి మన ఇంట్లోనే ఎందుకు పండించుకోకూడదు, ఎందుకంటే మనకు వ్యవసాయం చేసేంత వ్యవసాయ క్షేత్రాలు అందరికీ ఉండలేకపోవచ్చు, కానీ మన మిద్దే మనకు ఒక వ్యవసాయ క్షేత్రంగా మార్చుకొని మనం ఏం తింటామో కనీసం వారంలో ఒక 3 రోజులైనా మనం పండించుకుంది మనమే తినాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి ఒక పూర్తి వాలంటరీగా, ఎందుకంటే ఈ రోజుల్లో సమాజం ఎలా అయిపోయిందంటే ఏదన్నా ఎవరికైనా ఒక టైం ఇస్తే మనకేం వస్తుంది, ఎవరికైనా మనకి ఎదురిస్తే మనకేం కావాలి అనే కాన్సెప్ట్తోనే ముందుకెళ్ళిపోతున్నాం. బట్ ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి అందరూ బాగుండాలి, మన నెక్స్ట్ జనరేషన్ బాగుండాలి అన్న ఉద్దేశంతో శ్రీనివాస్ హర్కర్ 2019లో మన సిటీజీని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో ఒక స్ట్రాబెర్రీ ప్లాంట్స్ అనే డిస్ట్రిబ్యూషన్తో స్టార్ట్ అయింది. ఆ తర్వాత మనకు సరోజ గారు అనేది కో ఫౌండర్గా ఎంటర్ అయ్యారు. ఆవిడ వచ్చిన తర్వాత ఒక హైదరాబాద్కి ఇది ఎందుకు పరిమితం అవ్వాలి, మన తెలుగు రాష్ట్రాలు రెండిట్లో కూడా చాలామంది ఉన్నాము అండ్ అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఒక ఉద్దేశంతో మనకి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, almost Delhi and Bengaluru, Chennai and మనకు కేరళ, వీటన్నిటి చోట్ల కూడా ఆల్మోస్ట్ 75 ప్లస్ గ్రూప్స్ ఉన్నాయండి మనకి సిటీజీ గ్రూప్స్ అన్నీ కూడా వాలంటరీగా ఒక ఎన్జిఓ లాగా రన్ అవుతుంది. ఇక్కడ అందరం కూడా ఒకటే, అందరం సమానమే, ఒక సిటీజీ ఫ్యామిలీ అనమాట. ఎందుకంటే మన సిటీజీ గ్రూప్స్లో ఇదివరకు వస్తే ప్రశాంతి గారు చెప్పారు, బయట మన ఫ్యామిలీస్లో అన్నిట్లో మన ఫొటోస్ తోటి మన కుటుంబ పరిచయాలతోటి మన పరిచయం అవుతుంటాం. బట్ సిటీజీలో మాత్రమే మనకు మొక్కలు మన పోస్టులే మనని పరిచయం చేస్తూ ఉంటాయి. సో అలా ఇదంతా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం లాగా అనమాట.
సో అయితే ఇక్కడ ఎలా అంటే ఇప్పుడు మనం పండించుకుంటున్నాము, మన ఇంట్లో మన ఇల్లు బాగుంది, మన వాతావరణం బాగుంది, మన మిద్దె వరకే మన మొక్కలే బాగా పెరిగిపోతే సరిపోద్దా? అలా కాదు కదా. బయట ఎన్విరాన్మెంట్ బాగుండాలి. ఎన్విరాన్మెంట్ వాతావరణం బాగుంటేనే మన ఇల్లు, మన మొక్కలు ఇవన్నీ బాగుంటాయి. సో వాతావరణం బాగుండాలి అంటే మనం ఏం చేయాలి అంటే మనం అందరం కూడా మిద్దె తోటదారులమే. సో అక్కడికే పరిమితం అయిపోవద్దు. మనం మన ఇంటి చుట్టుపక్కల మనకి ఎంత వీలైతే అక్కడ మొక్కలు పెంచడానికైతే ప్రయత్నం చేయండి. ఏంటంటే ఈరోజు మనం చూస్తున్నాం, మీరు వచ్చే దారిలో కూడా పెద్ద పెద్ద హైవేలు, పెద్ద కాంక్రీట్ బిల్డింగ్స్ ఇవే కనిపిస్తూ ఉన్నాయి. అవి తప్పదు, కావాల్సిందే. మన టెక్నాలజీ పరంగా మనం డెవలప్ అవుతున్నాం, అది కావాల్సిందే. సో ఎలా అయిపోతుందంటే రాను రాను ఒక అర్బన్ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్లా క్రియేట్ చేసేసుకుంటున్నాం మనం. బట్ మనం క్రియేట్ చేసుకోవాల్సింది వచ్చేసి మనకు ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అయితే బయోడైవర్సిటీ సిస్టమ్ అంటే ఏంటి అంటే చూసుకుంటే ఆల్ లివింగ్ ఆర్గానిజమ్స్, అంటే మనం మాత్రమే కాదు, మనతో పాటుగా కొన్ని రకాల జంతువులు కానీ, ఇవి మొక్కలు కానీ, అండ్ క్రిమికీటకాలు కానీ, సీతాకోచులు కానీ, పక్షులు కానీ, ఇవన్నీ కూడా ఆల్ లివింగ్ ఆర్గానిజమ్సే అంటారు. ఇవన్నీ ఫామ్ అయ్యి ఒక చోట హెల్తీగా పెరగడాన్ని మనకు బయోడైవర్సిటీ సిస్టమ్ అంటాం. సో అది మనం క్రియేట్ చేసుకోవాలి. ఈరోజు హై రైజ్ బిల్డింగ్స్ అన్నీ చాలా ఎక్కువైపోతున్నాయండి. సో పగలంతా కూడా ఆ హీట్ని అబ్జర్వ్ చేసుకొని నైట్ వచ్చేసరికి ఆ హీట్ని రిలీజ్ చేస్తా, అది కూడా ఎట్లంటే బిల్డింగ్స్ కూడా ఒక రకమైన సిక్ బిల్డింగ్ సిండ్రోమ్ అనేది క్రియేట్ అయిపోతుంది. అలా కాదు, ప్రతి ఇంట్లో కూడా మొక్కలు కనిపించాలి, ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు హైవేస్లో అండ్ రోడ్డు డివైడర్స్లో కూడా కొన్ని రకాల మొక్కలు వేస్తున్నారు. అవి గ్రీనరీగా ఉంటాయేమో కానీ ఏ పక్షి ఆ మొక్క మీద వాలదు, ఏ పక్షి అక్కడ గూడు కట్టుకోదు. సో అలాంటి మొక్కలు కూడా మనకు వద్దు. అండ్ అవి ఎంతవరకు ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి కూడా మనకు తెలియదు. సో మనం మన దేశీ హెయిర్లూమ్ వెరైటీ కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి ఖచ్చితంగా మర్చిపోకుండా మనం పెంచాలి. అలా పెంచినప్పుడే మనకేమవుద్దంటే కొన్ని రకాల పక్షులు, పిచ్చుకలు మనం అసలు ఈ మధ్య చూడట్లా, అవన్నీ కూడా వచ్చి అవి రైజ్ అయ్యి మనతో పాటు కలిసి జీవించాలి. సో ఎప్పుడైతే మనకు ఒక బయోడైవర్సిటీ సిస్టమ్ అనేది క్రియేట్ చేసామో ఒక న్యాచురల్ ఎకో సిస్టమ్ దానంతట అదే ఫామ్ అయిపోతుంది. సో న్యాచురల్ ఎకో సిస్టమ్ అంటే ఏంటి, ఎలా ఫామ్ అయిపోతుంది అని అంటే మనకి మన దేశీ హెయిర్లూమ్ వెరైటీస్ మొక్కలు పెంచి మంచి మంచి పక్షులు వచ్చి సకాలంలో వర్షాలు పడి ఎన్విరాన్మెంట్ అంతా కూడా ఒక క్లీన్ గ్రీన్గా ఒక ఆక్సిజన్ రిలీజ్ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుద్దంటే వర్షాలు సకాలంలో పడతాయి. వర్షాలు సకాలంలో పడి బాగున్నప్పుడు మనకు భూగర్భ జలాలు కూడా పెరుగుతాయి అనమాట. ఎందుకంటే ఎర్త్వామ్స్, అసలు మనం వ్యవసాయం చేస్తాం అనుకుంటాం కానీ అసలు వ్యవసాయం చేసేది ఎర్త్వామ్స్ అనమాట. సో అవి భూమి లోపల 20 అడుగుల వరకు కూడా లోపలికి వెళ్ళి పైకి వస్తూ ఉంటాయి. సో మనకు వర్షాలు సకాలంలో పడినప్పుడు ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది పెరుగుతుంది. దాంట్లో మనకి ఏంటంటే మొక్కలన్నీ హెల్దీగా ఉంటాయి. మన ఎన్విరాన్మెంట్ అనేది పొల్యూషన్ ఫ్రీగా చేసుకోవాలి. సో వీలైనంతగా మొక్కలు పెంచడానికి అయితే ప్రయత్నించండి. సో ఎందుకంటే మన ఇంట్లో మొక్కలు పెంచుతున్న దాని వరకు ఓకే. అండ్ నెక్స్ట్ జనరేషన్ అండి, మనం ఎలా అంటే కోట్లు కోట్లు సంపాదించేసి మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఇవ్వాల్సిన పని లేదు, ఇవ్వద్దు అని చెప్పను. కానీ మనం మన జనరేషన్ నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సింది మంచి ఆరోగ్యం. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అంటే మంచి వాతావరణాన్ని ఇవ్వాలి. మంచి వాతావరణం ఇవ్వాలి అంటే మనం ఇంట్లో ఇప్పుడు ఒక ఇల్లు కడుతున్నాం అంటే మనకి దాదాపు చాలా వరకు మన ప్రకృతిని నష్టం చేసేస్తున్నాం.
సో దాన్ని కొంచెమైనా మనం రీప్లేస్ చేసుకోవాలంటే కొన్ని రకాల మొక్కలైనా మనం పెంచగలగాలి. దానివల్ల పిల్లల్ని కూడా ఇందులో ఖచ్చితంగా భాగం చేయాలి. చేసినప్పుడే ఏమవుతుందంటే ఇంట్లో ఒక మొక్క పెట్టేసి పిల్లలకి ఆ బాధ్యత ఆ మొక్కకి ఇచ్చేసేయండి, ఆ మొక్క బాధ్యత వాళ్ళకి ఇచ్చేయండి. అండ్ కూరగాయలు ఎలా పండుతున్నాయి, వాటికి ఏమి ఇవ్వాలి, మన ఇంట్లో మెయిన్ కిచెన్ కంపోస్ట్ అనమాట. ఏంటంటే కిచెన్లో వచ్చే ప్రతిదీ కూడా బయట డంపింగ్ యార్డ్ పడేయకుండా అసలు కంపోస్ట్ ఎలా చేసుకోవచ్చు, మన ఇంట్లో మన వంటింట్లో మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవి ఐటమ్స్ మాత్రమే కాదు, మొక్కలకు అవసరమైన అన్నీ కూడా మన కిచెన్లోనే ఉంటాయి. అవన్నీ పిల్లలకి నేర్పించండి. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు తొందరగా కాపీ చేస్తారు అండ్ పక్క పిల్లలు త్వరగా చెప్పడం అనేది ఉంటుంది. సో మనకి టీ పొడి అయినా, ఆనియన్ పీల్స్ అయినా అండ్ పొటాటో పీల్స్ అయినా ఇలా ఏవైనా కావచ్చు, అవన్నీ కూడా మన మొక్కలకు ఉపయోగపడేవే. కాబట్టి పిల్లల్ని ఇందులో భాగం చేయండి, నెక్స్ట్ జనరేషన్ అనేది బాగుంటుంది. సో ఏంటంటే మనం బాగుండాలన్నా, మన నెక్స్ట్ జనరేషన్ ఆరోగ్యంగా ఉండాలన్నా, మన పరిసరాలు బాగుండాలన్నా ప్రతి ఇంట్లో మిద్దె తోటను పెంచి మనం ప్రకృతికి అయితే బహుమతిగా ఇద్దాము. Thank you.
Manukonda జ్యోతి అంటే జ్యోతి జ్యోతి వెలుగు, ఈ చుట్టూ అంతా జ్యోతి వెలుగే కనపడుతుంది. చాలా చాలా బాగా. అయితే హార్కర్ శ్రీనివాసరావు గారి గురించి చెప్పడమే విన్నా కానీ ఇప్పుడు చూడటం జరిగింది. నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఈ అనుభూతి నాకు చాలా బాగా ఉంటుంది. మొన్న అవార్డు గ్రహీత సరోజ గారు విజయ గర్వంతో నుంచున్నారు, అంత గర్వంతో నుంచున్నారు. నా చిన్నబ్బాయి శ్రీనివాసు అసలు ఎన్ని త్యాగాలు చేస్తే ఈ విధంగా అందరినీ కరెక్ట్ చేయటానికి వీలవుతుంది, అందరినీ ఎంత ఉత్సాహంతో చేయగలగాలి. ఇప్పుడు ఇందులో అమ్మాయిలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉండటానికి కారణం ఒకరికొకళ్ళు ఐక్యత ఉండటమే కారణం. ఇంకా ఉండాలి, ఇంకా ఐక్యత ఉండాలి. అయితే వందలు, పదులు, వేలుతో, వందలుతో తయారు వేలతో అయిన గ్రూప్ సభ్యులు ఇప్పుడు లక్షలు, కోట్లతో అయిపోవాలి. కోట్లతో అయిపోయి మన భారతదేశం ప్రపంచ పటంలో పచ్చగా, చాలా పచ్చటి ఇదిగా ఉండాలి. అది నా కోరిక. అయితే నేను ప్రణాళిక లేకుండా కష్టపడి నేను చేసిన పనికి ఏం అర్థం లేదనిపించింది. కానీ ఇప్పుడు చేసిన మన హార్కర్ శ్రీనివాసరావు గారు, సరోజ గారు, మన శ్రీనివాస్ వీళ్ళందరూ ఈ ప్రణాళికాబద్ధంగా చేసి చాలా నాకు నా కృషికి, అంటే నా కృషి అంటే నేను ఇదివరకు 15 సంవత్సరాలు చేసిన కృషి అంతా ఇప్పుడే ఫలించినట్టు నాకు అంత సంతోషంగానే ఉంది. అందరినీ చూసి చాలా బాగా నాకు అసలు ఎంత సంతోషం ఉందంటే చెప్పడానికి వీలు లేనంత సంతోషంగా ఉంది. ఇంతమంది అమ్మాయిలు అంటే ఇంకా ఉత్సాహంగా ఇంకా ఉత్సాహంగా చాలా గ్రూపులు అవి అవ్వాలని నేను చాలా కోరుకుంటూ ఆ సంతోషాన్ని పంచు సాయంత్రం దాకా అనుభవించి సంవత్సరాల తరబడి ఈ అనుభూతిని ఉంచుకుంటాను.